అందరికీ నమస్కారం. మరి ఈరోజు అప్డేట్, మరి మార్చి నెల మూడో తారీఖు గౌరవనీయులు శ్రీ రాపోలు భాస్కర్ గారు హైకోర్టు సీనియర్ న్యాయవాది, మన వికలాంగులందరి తరఫున అడ్వకేటు, మరి పిసిసి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి సమయం తీసుకొని వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అవకాశాలు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ హామీ పేజీ నెంబర్ నైన్లో ఛత్తీస్గఢ్ లాగా పేర్కొన్న విధానం, అంటే ప్రతి గ్రామ పంచాయతీలో ఒక మహిళ ఒక పురుష వికలాంగులకు అవకాశాలు వస్తే మరి తెలంగాణలో ఇరవై ఆరు వేల మందికి వికలాంగులకు రాజకీయ భవిష్యత్తు వస్తుందని మరి ఆయన ప్రత్యేకంగా పిసిసి అధ్యక్షులు గారి అపాయింట్మెంట్ తీసుకొని నన్ను కూడా వెంట తీసుకుపోవటం జరిగింది. మరి ఈ సందర్భంగా పిసిసి గారి మహేష్ కుమార్ గారిని కలిసినప్పుడు ఒక శుభవార్తలాగా చెప్పారు. మేము కన్వే అయ్యాము, తప్పకుండా వికలాంగుల గురించి నిర్ణయం తీసుకుంటాము, నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను, పంపించామని అన్నారు. లేదు రాపోలు భాస్కర్ గారు ఇది కూడా మెమోరాండం తీసుకుంటే, లేదు మేము చాలా మెమోరాండాలు వీళ్ళ తరపున అందినాయి, చాలాసార్లు కలిశారు, వీళ్ళు కలుస్తూనే ఉన్నారు, వీళ్ళ విషయంలో మేము ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయాలు తీసుకునే విధంగా మేము ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయటం జరిగింది అన్నారు. ఆ తర్వాత కూడా మరి అలా ఎప్పుడైతుంది అంటే తొందరలో అయిపోతుంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మిగతా వికలాంగుల గురించి మిగతా విషయాలు చెప్తూ మళ్ళీ ఆయన పోయేటప్పుడు గుడ్ న్యూస్ అందుకోవచ్చా అన్న అన్నప్పుడు తప్పకుండా వికలాంగులకు తప్పకుండా అవుతుంది, మీది అది మంచి సబ్జెక్టు, వికలాంగులకు ఖచ్చితంగా మేము అవకాశాలు కల్పిస్తాం రాజకీయంగా అని చెప్పడం జరిగింది. ఇది మనకు శుభవార్తలాగా అనుకోవచ్చు. కానీ ఏది ఏమైనా వికలాంగుల సంఘాల కృషి కంటిన్యూ చేస్తూనే ఉండాలి. అధికారికంగా గజెట్ వచ్చేంత వరకు కూడా పోరాడాలి. అధికారికంగా గజెట్ వచ్చిన తర్వాత కూడా ప్రతి గ్రామంలో ఒక పురుషుడు ఒక మహిళ వికలాంగురాలు, ఇద్దరు వికలాంగులు గ్రామంలో నియామకం అయ్యేంత వరకు గ్రామ గ్రామాన, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో javab టీవీ మీ అందరికీ సహకరిస్తుంది. వికలాంగుల సంఘాలందరినీ కూడా ఏకం చేస్తుంది. సంఘాలందరినీ కలుపుకపోయి మరి ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలు ఇంకా ముందు కూడా కొనసాగిస్తుంది. పిసిసి మహేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి రాపోలు భాస్కర్ గారు కూడా వికలాంగుల గురించి ఇంత చొరవ తీసుకున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా వికలాంగులందరికీ ఇదొక శుభవార్తలాగా మీకు తెలిపినా గజెట్ వచ్చేంత వరకు, ఆదేశాలు వచ్చేంత వరకు, ప్రభుత్వం నుంచి ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడేంత వరకు, ముఖ్యమంత్రి గారి ప్రకటన, పీసీసీ అధికార ప్రకటనలు వచ్చేంత వరకు కూడా మనం అడుగుతూనే ఉండాలి, పోరాడుతూనే ఉండాలి, వాళ్ళకు లెటర్ రాస్తూనే ఉండాలని మేము నిర్ణయించాము. మరి ఈరోజు జరిగిన అప్డేట్ మీకు తెలియజేయటం జరిగింది. మీకు ప్రతి రోజుకు ప్రతి రెండు రోజులకు ఒకసారి అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా తెలంగాణలో ఖచ్చితంగా పంచాయతీలో వికలాంగులకు స్థానిక సంస్థల్లో అన్ని స్థాయిల్లో రిజర్వేషన్ వచ్చేంత వరకు వికలాంగుల సంఘాల తరఫున, javab టీవీ తరఫున మేము పోరాడుతూనే ఉంటాం. మీరు కూడా javab టీవీకి అనుబంధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్ వినండి, మీరు పంచాయతీలో నాయకులుగా ఎదగండి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.